హాయ్ అండి అందరికీ, welcome to my R N Telugu moto vlogs. ఈరోజు ఈ వ్లాగ్లో మీకు కణేకల్ తర్వాత కొర్రకోడు Dam అయితే చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇప్పుడైతే కూడేరు అయితే వచ్చేసాము. అనంతపురం నుంచి కూడేరు ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. నేనైతే మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ ఆపాను. టెన్ ఓ క్లాక్ నేను అనంతపూర్లో బయలుదేరాను. ఒక టెన్, ఇప్పుడైతే టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. కూడేరు ఎంటర్ అయితే అయిపోయాము. ఇక్కడ చాలా పెద్ద గుంత ఉంది, అది క్లోజ్ చేసినారు. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. అసలు ఈ ఎండకి ఎక్కడ తిరగాలన్నా కూడా అసలు విసుగు వచ్చేస్తుంది. కానీ తప్పదు, తిరగాలి. నా వర్క్ కూడా అలానే ఉంటుంది కాబట్టి డైలీ తిరగాల్సి వస్తుంది. సో ఎండ వాన అలాంటివి ఏం పట్టించుకోమన్నమాట. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే త్రీ ఓ క్లాక్ వరకు తిరుగుతూనే ఉంటాం అనమాట. ఇంటికి వచ్చామా, తిన్నామా, పడిపోతాం. అసలు అలసట అయిపోతుంది బాడీకి. ఎండలో తిరుగుతూ ఉంటే గిన అలసట వచ్చేస్తుంది. ఈ చూసి తిరగరా రే, దూరు దూరు నాన్న దూరు.
కూడేరులో అయితే చెప్పుకోవడానికి ఏమైతే ఫేమస్ ప్లేస్లు అయితే ఏం లేదు. ఇది వచ్చి బస్ స్టాండ్. ఇంతకుముందు కూడేరు బస్ స్టాండ్లోకి బస్సులు వెళ్ళేటివి కాదనమాట. ఇప్పుడు గవర్నమెంట్ రూల్ పాస్ చేసింది కదా, ఏ బస్ అయినా బస్ స్టాండ్ ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రతి బస్సు బస్ స్టాండ్లోకి వెళ్ళి వస్తాయన్నమాట. ఇది వచ్చింది పోలీస్ స్టేషన్. నాకైతే కనేకల్లో వర్క్ ఉంది కాబట్టి నేను లెవెన్ ఓ క్లాక్ అంతా అక్కడ రీచ్ అయిపోవాలి. అక్కడ రీచ్ అయిపోవాలంటే నేను అనంతపురం నుంచి డైరెక్ట్ ముష్టూరుకి వెళ్తాను. ముష్టూరు నుంచి కౌకుంట్ల, ముష్టూరు నుంచి ఆమిద్యాల, రాకెట్ల, కౌకుంట్ల మీదుగా నేను కనేకల్కి అయితే వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆ రోడ్ అయితే బాగుంది. ఇట్లా కూడా వెళ్ళొచ్చు అనమాట. జల్లిపల్లి మీద, జల్లిపల్లి మీద వెళ్తే మనకు డ్యామ్ అయితే టచ్ అవుతుంది. నైస్గా ఉంటుంది అసలు. అక్కడ ఫిష్ మనకి ఎవరన్నా చేపలు తినాలనిపిస్తే గిన అక్కడ ఒక కేజీకి త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుని వాళ్ళే మొత్తం చేసి ఇస్తారనమాట. Minimum one and half K G తీసుకోవాలి వాళ్ళ దగ్గర అయితే. మనము ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు అయితే మేము అప్పుడప్పుడు తింటూ ఉంటాం అక్కడికి వెళ్ళి. చాలా బాగుంటుంది. ఇంటికి కూడా పార్సల్ తీసుకొచ్చుకుంటాం అనమాట. చాలా బాగా చేస్తారు వాళ్ళు. వీలైతే రిటర్న్లో అట్లే రావడానికి నేనైతే ట్రై చేస్తాను. వర్క్ నా వర్క్ను బట్టి అనమాట. నా వర్క్ కంప్లీట్ అయిపోతే ఇన్ టైంలో కన్ కంప్లీట్ అయిపోతే నేను అలాగే వచ్చేస్తాను. సరే. లా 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 లా. దీనికైతే నేను బ్లూటూత్ కనెక్షన్ ఉంది నా దీనికి హెల్మెట్కి. బ్లూటూత్ కనెక్షన్ ద్వారా మనము డీజే ఆస్మోకి అయితే కనెక్ట్ చేసుకోలేము కాబట్టి నేను మళ్ళీ సపరేట్గా హెడ్ ఫోన్స్ పెట్టాను అనమాట. హెడ్ ఫోన్స్లో ఎలా క్లారిటీ వస్తుందో ఏమో తెలియదు నాకైతే. విపరీతమైన గాలి అయితే ఉంది, ఎలా వస్తుందో ఏమో తెలియదు నాకైతే. ఓ accident prone area, go slow.
ఒక రకంగా మనము ఈ కెమెరా ఫిక్స్ చేసుకోవడం వల్ల వెళ్ళడం మనకు కూడా ఒక రకంగా మంచిదే. ఎందుకంటే ఎదుటివాడు ఎలా వస్తూ ఉంటాడో తెలియదు. మనం ఎంత జాగ్రత్తగా పోయినా ఎదుటివాడు అజాగ్రత్తగా వచ్చినాడంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి సో ఇది మనకు ఒక ప్రూఫ్ అనమాట. ఏమన్నా జరగరాంది జరిగినా కూడా ఒక ఎవిడెన్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చి సుజలాన్ కంపెనీ అనమాట. ఇక్కడ వచ్చి పవర్ కింగ్ జనరేటర్ టుమారో. ఇక్కడ చూడండి, ఇక్కడ మీ కనుచూపు మూర మనకు గాలిమరలు అంటారు కదా, పెద్ద పెద్ద ఫ్యాన్స్ అన్నీ ఉన్నాయి. మీకు దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ చాలా షూటింగ్స్ కూడా జరిగినాయి. కృష్ణగాడి వీరప్రేమ గాథ, తర్వాత వచ్చేసి మనం నేనే రాజు నేనే మంత్రి, ఇలాంటి షూటింగ్స్ అన్నీ లేటెస్ట్గా బాలకృష్ణ కూడా ఒక మూవీ రిలీజ్ అయింది కదా, ఆ మూవీ పేరు ఏమబ్బా, వీరసింహారెడ్డి అనుకుంటా. వీరసింహారెడ్డి మూవీ కూడా ఇక్కడే చేశారనమాట, పెన్నోబులంలో ఈ సరౌండింగ్స్లోనే షూటింగ్ చేశారు. చాలా హ్యాపీ, ఎందుకంటే మన అనంతపూర్ కూడా చాలా డెవలప్ అవుతుంది ఇప్పుడు. ఇండస్ట్రీస్ కూడా పడుతున్నాయి అక్కడక్కడ. ఇండస్ట్రీస్ గురించి పక్కన పెడితే రెస్టారెంట్లు అయితే బీభత్సంగా పడుతున్నాయి అనమాట అనంతపూర్లో. ఎక్కడ చూసినా రెస్టారెంట్లే, ఎక్కడ చూసినా రెస్టారెంట్లే. ఈ విలేజ్ వచ్చేసింది ముద్దులాపురం. బాగుంది కదా పేరు, ముద్దులాపురం అంట. ఈరోజు నా ఎగ్జిక్యూటివ్ కూడా సొల్లాపురం అనే విలేజ్కి వస్తాడనమాట. ఒకవేళ వీలైతే వాడిని కూడా కలుస్తాను. సొల్లాపురంలో టుమారో, టుమారో కాదు సండే కార్డియాక్ క్యాంప్ అయితే అరేంజ్ చేస్తున్నాం అక్కడ. సో that ఆ క్యాంప్ సంబంధించిన మెటీరియల్ తీసుకొని వెళ్ళాలని చెప్పేసి వెళ్ళాడు మా ఎగ్జిక్యూటివ్ అయితే. ఈరోజు వెళ్ళుంటాడని అనుకుంటున్నా నేను. వాని రూట్ మ్యాప్ అయితే నేను చూడలేదు, వాడు ఈరోజు ఎక్కడ వెళ్తున్నాడో ఏమో. ఇంకేంటి నాకైతే లాంగ్ రైడ్ పోవాలని అయితే చాలా ఆశగా ఉంది. బట్ నాకు ఫస్ట్ టైం ఎవరితో ఉన్నా తోడు ఉంటే బాగుంటుంది కదా, ఒకడినే అయితే వెళ్ళలేను. సో నాకు రైట్ పర్సన్ అయితే దొరకలేదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా కానీ లాంగ్ రైడ్కి వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే గైస్ దయచేసి నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ అయినా లాంగ్ రైడ్ పోవాలనుకుంటున్నా. అది ఎక్కడైనా సరే పోవాలని అయితే మైండ్లో ఫిక్స్ అయినా. బట్ నాకు కొద్దిగా వర్క్ ఇయర్ ఎండింగ్ కావడం వల్ల వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉంది. సో that నేను దాన్ని కూడా అటెండ్ కాలేకపోతున్నా. జల్లిపల్లి టోల్ ప్లాజా, ఇక్కడ నుండి జల్లిపల్లి వన్ టూ కిలోమీటర్స్ ఏమో ఉంది, టూనో త్రీనో ఉంది. జల్లిపల్లికి వచ్చామంటే almost thirty five kilometres reach అయినా అనమాట అనంతపురం నుంచి విత్ ఇన్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో. నేను ఇంకా స్పీడ్ అయితే వెళ్ళలేదు, చాలా స్లోగా వెళ్తున్నా, సెవెంటీ ఎయిటీలోనే వెళ్తున్నా అనమాట నేను. ఎందుకంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, మన సేఫ్టీ కూడా ఇంపార్టెంటే కదా. Eighty is more. Electric car అనుకుంటా, హుండాయిలో పోతుంది నా ముందర అయితే ఎలక్ట్రిక్ కారు. గాలి అయితే విపరీతంగా వస్తుంది, ఏమి వాయిస్ రికార్డ్ అవుతుందో ఏమో నాకైతే తెలియట్లేదు. బర్రని సౌండ్ వస్తుంది. ఎలాగైనా కానీ నా వాయిస్ క్లియర్గా వస్తే చాలు.
మనం రైట్ సైడ్ పోతే
కొర్రకోడు డ్యామ్కి వచ్చేస్తాం అనమాట.
కొర్రకోడు Dam నేను రిటర్న్లో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళిపోతాను నేను. ఇక్కడి నుంచి రై లెఫ్ట్ సైడ్ పోతే మనం జల్లిపల్లికి అయితే వెళ్ళిపోతాము. సో జల్లిపల్లి నుంచి పిఏబిఆర్ డ్యామ్ వచ్చేసి నైన్ కిలోమీటర్స్ ఉంది. సో మనము రిటర్న్లో చూద్దాము జల్లిపల్లిని, జల్లిపల్లి నుంచి కొర్రకోడు డ్యామ్ని. ఇక్కడి నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్లో మనకు పెన్నోబిలం వస్తుంది అనమాట. పెన్నోబిలం అందరికీ తెలిసిన ప్లేసే.
ఇప్పుడైతే వాటర్ రావట్లేదు. వాటర్ వస్తే పెన్నబులం చాలా బాగుంటుంది. పిఏబిఆర్ డ్యామ్లో కూడా వాటర్ రావట్లేదు అనమాట. నేను నిన్ననే వర్క్ మీద ఏరియాకి వెళ్ళినాను, చూశాను అనమాట. డ్యామ్లోకి నీళ్ళు కూడా రావట్లేదు, నీళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నాయి. లాస్ట్ టైం ఇక్కడ వర్షాలు అయితే పడలేదు గాయ్స్. సో దాని బిఫోర్ ఇయర్ అయితే బీభత్సమైన వర్షాలు పడ్డాయి. పిఏబిఆర్ డ్యామ్ అయితే ఫస్ట్ టైం, పిఏబిఆర్ డ్యామ్ అన్నా కొర్రకోడు డ్యామ్ అన్నా ఒకటే, ఫస్ట్ టైం ఓపెన్ చేశారనమాట. ఎంత బాగుండిందో అసలు అయితే ఆ టైంలో. ఈ ఇయర్ వర్షాలు పడట్లేదు, విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఖచ్చితంగా అయితే ఎండలో వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా అయితే ప్రికాషన్స్ తీసుకోండి. నాకు నా బైక్లో లాంగ్ రైడ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఈ బండి నాకు చాలా నచ్చింది. కాకపోతే దీంట్లో కొన్ని మైనస్లు ఉన్నాయి. మైనస్ అంటే నాకు వచ్చేసి ఈ మీటర్ ఏదైతే ఉందో ఈ మీటర్ నాకు ప్రాపర్గా వర్క్ చేయట్లే, బ్లూటూత్ సరిగా పనిచేయట్లే, urban rain motor rain mode సరిగా పనిచేయట్లే. అదొక్కటి నాకు మైనస్ అనిపిస్తూ ఉంది. రిమైనింగ్ పార్ట్ ఆఫ్ బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ సర్వీస్ అయిపోయింది. ఇప్పుడు దాదాపు two thousand nine ninety eight kilometres అయితే నా వెహికల్ తిరిగింది. సెకండ్ సర్వీస్కి అయితే ఇవ్వాలి, చూస్తా వీలైతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయితే ఇద్దామని నేను అనుకుంటున్నా. వీలైతే మార్చిలో మార్చిలో మాకు రంజాన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మార్చిలో అయితే ఎలాంటి ట్రిప్స్ చేయము. బిఫోర్ రంజాన్ ఒక రైడ్ అయితే వెళ్ళాలని చెప్పేసి డిసైడ్ అయినాను. అది ఎక్కడ అని అయితే ఇంకా ప్లాన్ చేసుకోలేదు. నా మైండ్లో ఒక మూడు ప్లేస్లు అయితే నేను అనుకున్నా. లాస్ట్ టైం గండికోటకి వెళ్ళాను కానీ అదైతే వ్లాగ్ అయితే నేను చేయలేదు. సో గండికోట ఒక నైట్ అక్కడ స్టే చేయడానికి అయితే ప్లాన్ ఉంది. లేదైతే బిల్లసుర్గం, బిల్లసుర్గం మీరు వినే ఉంటారు, నంద్యాల దగ్గర ఉంది అది. అది కూడా నైస్ ప్లేస్ అనమాట. అక్కడికి ప్లాన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మన పెనుగొండ అనమాట. పెనుగొండలో బైకర్స్ హెవెన్ అని చెప్పేసి ఒక కొండపైకి రూట్ వేసున్నారనమాట. సూపర్గా ఉంది లొకేషను. డ్రోన్ కెమెరాస్ ఉన్న వాళ్ళకైతే మంచి విజువల్స్ వస్తాయి అక్కడ. సో నాకైతే డ్రోన్ లేదు కాబట్టి నేను ఏం చేసినా నా డీజేఐ ఆస్మో యాక్షన్ త్రీ కెమెరాలోనే నేను చేసుకోవాలి. డ్రోన్ కొనాలని ఆలోచన ఉంది కానీ బట్ కొద్దిగా టైం తీసుకుంటాను, ఇప్పుడైతే కొనను.
ఇది వచ్చేసి నది. సారీ, నేను మాటల్లో పడి మీకు ఆ నది చూపించేది మర్చిపోయినా, రిటర్న్లో చూపిస్తా. మనకి దగ్గరలో ఇప్పుడు వీటి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్లో మనకైతే పెన్నోబులం అయితే ఉంది. ఏదన్నా ఫెస్టివల్స్ అలా కలిసి వస్తేనే నాకు లీవ్స్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఒక టూ డేస్ కలిసి వచ్చినా వన్ డే లీవ్ పెట్టుకుని త్రీ డేస్ లాంగ్ రైడ్ వెళ్ళిపోవచ్చు. సో లాస్ట్ టైం వచ్చింది కానీ జనవరి twenty sixth, twenty seven, twenty eight three days leave పెట్టాము. హార్సిల్స్కి అయితే వెళ్ళాము. కాకపోతే నేను నా కార్లో వెళ్ళాము అనమాట, అప్పుడు నా తమ్ముళ్ళు నా ఫ్రెండ్స్తో. ఈసారి అయితే నేను బైక్లోనే వెళ్ళాలని అయితే ఫిక్స్ అయినా అనమాట. ఎండకు భయపడాలి తప్ప remaining part of bike journey సూపర్గా ఉంటుంది. గాయస్, మనకు కనిపిస్తుండేదే పెన్నోబిలం. పెన్నోబిలం షార్ట్స్ కూడా నేను పెట్టున్నాను, చూడండి ఒకసారి. ఇప్పుడైతే నేను వెళ్ళట్లేదు. సూపర్ ఉంటుంది. ఇక్కడ సమ్మర్ కంటే వర్షాకాలంలో రావాలా, సూపర్ ఉంటుంది అసలు. ఇక్కడంతా గ్రీనిష్గా ఉంటుంది. ఇప్పుడు ఎవడో కాల్ చేయాలా, ఒక నిమిషం గాయస్. హాయ్ గాయస్, ఇప్పుడైతే నేను సొల్లాపురం అనే విలేజ్కి వచ్చేసాను అనమాట. సొల్లాపురం నుంచి కనేకల్లు ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఏమో ఉంది. సొల్లాపురంలో సండే క్యాంప్ ఉందన్నమాట. సో ఎగ్జిక్యూటివ్ కూడా వచ్చి ఉంటాడు, రాజశేఖర్ కాల్ చేస్తాను అబ్బాయికి ఎక్కడున్నాడని. కణేకల్ గ్రామ పంచాయతీ చూసారా, ఇక్కడి నుంచి చూడండి కణేకల్ అందాలు మీకు చూపిస్తాను అక్కడికి వెళ్ళి. చూడండి, ఎక్కడ చూసినా గ్రీనరీనే. ఇటు సైడ్ చూడబ్బా, ఏముందిరా బాబు.
సరే ఇక్కడ నిలబడతాను, ఇక్కడ నిలబడి చూపిస్తాను ఇక్కడ. మరేం ప్రభు బయలుదేరుతున్నా? సరే ఎండ నీళ్ళు తాగి నిదానం పో పైసా. మా శిష్యుని అయితే దింపేశాను, అంతవరకు కంప్లీట్ అయిపోయింది. నేనైతే బయలుదేరా. టైం వన్ థర్టీ అవుతుంది. కనేకల్లో పాత పాత బిల్డింగ్స్ చాలా ఉన్నాయి. ఎంత పాతగా ఉన్నాయో తెలుసా బిల్డింగ్స్ ఇవన్నీ. అటు సైడ్ ఇటు సైడ్ మీకు ఒక బిల్డింగ్ చూపిస్తా చూడండి. నాకు లెఫ్ట్లో కనిపిస్తుంది చూడండి, ఇదంతా మాడిఫికేషన్ చేసినారు పాత బిల్డింగ్. ఇది ఇది ఇదైతే పాడుపడిపోయింది. ఇది చూడండి ఎంత బాగుందో. కేజీఎస్ కేజీఎన్ డిగ్రీ కళాశాల, కణేకల్ డిగ్రీ కాలేజ్ కూడా ఉందా? జూనియర్ కాలేజ్ కూడా ఉంది గవర్నమెంట్ది. అని హౌ వీటి నుంచే చూపిస్తా. కానీ చూపు మేర వరి పంటే ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడే చికెన్ అన్నీ తెచ్చుకొని ఇప్పుడు ఈ ఇది ఉంది కదా ఆ రోడ్డుకు అవతల పక్క ఆడ బట్టలు ఆపేసరి అక్కడ స్టే చేసాం. ఇక్కడ ఫుల్గా వాటర్ పోయి ఉండేది అన్నమాట. ఈ కెనాల్ ఇది ఈ ఈ డ్యామ్కి నీళ్ళు ఇక్కడి నుంచే పోతాయి అన్నమాట. ఫిష్ ఉన్నాయి దీంట్లో.
చేపలు అయితే చాలా ఉన్నాయి దీంట్లో. ఇక్కడ ఒక స్నేక్ కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఇది ఇక్కడి నుంచి వాటర్ పోతుంటాయి. ఇక్కడి నుంచి వాటర్ పోయేటప్పుడు చాలా పెద్ద పెద్ద చేపలన్నీ ఇక్కడ ఎగురుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ వలలు కట్టి చేపలు పడుతూ ఉంటారు. కేజీ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తారబ్బా అప్పుడు వస్తే మాత్రం. ఇది ఇలా వెళ్తాయన్నమాట డ్యామ్కి వాటర్. సరే, నా జుజుబీ ఎలా ఉందో చూడండి, సూపర్గా ఉంది కదా. I love this bike. ఎంత భయంకరంగా ఉందో ఇక్కడ. ఇక్కడ నిలబడాలంటే నాకు లిటరలీ చాలా భయంగా ఉంది. ఆ కింద కనిపిస్తుంది కదా, అది అక్కడి నుంచి వస్తుంది రోడ్డు. ఆ రోడ్లో నుంచి ఇలా వెళ్ళాల, ఇలా వెళ్ళి అలా వెళ్ళాల. డ్యామ్ పైనుంచి కూడా వెళ్ళొచ్చు, కింద నుంచి కూడా వెళ్ళొచ్చు.
ఆ నీళ్ళలో ఎంత ఇంత పెద్ద చేపలు ఉన్నాయి తెలుసా? ఇక్కడి నుంచి అంత పెద్ద కనిపిస్తున్నాయంటే అవి కింద ఎంత పెద్దగా ఉండాలి. అక్కడ కార్నర్లో ఒక గుంత బావిలా ఉంది, బావే అది నాకు తెలుసు. ఆ బావిలో ఎన్ని చేపలు ఉన్నాయి తెలుసా? ఇక్కడి నుంచి మీకు కనిపిస్తుందో లేదో. ఇది ప్లేస్. ఈ డ్యామ్ ఎత్తినప్పుడైతే నేను ఆ లొకేషన్లోకి వచ్చాను, అక్కడికి వచ్చాను నిలబడ్డా. ఆ సౌండ్కి ఒక్క నిమిషం కూడా నిలబడలేకపోయాను అక్కడ, అంత భయం వేసేది లిటరల్లీ. అన్ని వలలు వేసున్నారు ఇక్కడ పెద్ద పెద్దవి.
డ్యాంలో నీళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయి. అసలు డ్యాంలో నీళ్ళు వస్తే ఎంత హైట్కి వస్తాయి తెలుసా, భయం వేస్తుంది వచ్చి నిలబడాలన్నా కూడా. కిందికి వెళ్దాం, కింద నుంచి చూపిస్తాను.